Hi friends, welcome to Nippu Nagaraj, the voice of truth. మీరు ఈ ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకుంటే వెంటనే సబ్స్క్రైబ్ చేయండి ఫర్ ఇన్స్టెంట్ అప్డేట్స్. ఇక ఈరోజు మన టాపిక్, చిన్న ntr కి ఈసారి డబుల్ డిప్రెషనా ఏమిటి మా బొంద అని వాపోతున్నారు మన ట్రేడ్ పండితులు. మనకు తెలుసు కదా, మ్యాన్ ఆఫ్ the masses అయిన చిన్న ntr ఇంకా కింగ్ నాగులు సార్ హోరా హోరీ 4కి సిద్ధమవుతున్నారని. పేరుకే అవి రజనీకాంతం అంకుల్, హృతిక్ రోషన్ అన్నయ్యల డబ్బింగ్ సైన్మాలు. కానీ అందులో సెరో సైన్మాలో మన చిన్న ntr ఇంకా కింగ్ నాగులు సార్లు సైడ్ క్యారెక్టర్లు చేస్తున్నారు. దానివల్ల మన తెలుగునాట వాటిని రజనీకాంతం అంకుల్, హృతిక్ రోషన్ అన్నయ్యల క్లాష్లా అస్సలు చూడడం లేదు తెలుగు యువత. వాటిని చిన్న ntr, కింగ్ నాగులు సార్ల క్లాష్లానే చూస్తున్నారు. గతంలో ఆర్ఆర్ఆర్ సైన్మాలో సైడ్ క్యారెక్టర్స్ చేసిన మంచి అనుభవం ఉంది చిన్న ntr కి. అలాగే రీసెంట్గా కుబేరా సినిమాలో కింగ్ నాగులు సార్ కూడా ఒక సైడ్ క్యారెక్టర్ చేసి ఫామ్లోకి వచ్చాడు. అంతేకాకుండా గతంలో అంటే 2016 సంక్రాంతికి వీరిరువురు నాన్నకు ప్రేమతో సోగ్గాడే సిన్ని నాయన అంటూ హోరాహోరీగా తలపడ్డారు. ఆ పోరులో రెండు సైన్మాలకి హిట్ టాక్ వచ్చేసింది. కానీ అనూహ్యంగా మ్యాన్ ఆఫ్ the masses అయిన చిన్న ntr ని కింగ్ నాగులు సార్ అలా ఓకగా జింతాక్ తాక్ చేసిన విషయం మనందరం కూడా చూసాం. అందువల్లనే ఈ war 2 ఇంకా coolie సైన్మాల క్లాష్ తెలుగునాట తీవ్ర చర్చనీయాంశమవుతుంది. ఇక ఇప్పుడు ఫ్రీ బుకింగ్స్ స్టార్ట్ అయ్యాయి యుఎస్లో. ఒక్కసారి ఆ బుకింగ్స్ ట్రెండ్ చూస్తే మ్యాటర్ క్లియర్గా అర్థమవుతుంది. coolie సైన్మా ఏమో $1 మిలియన్కి చేరువగా అవుతూ ఉంటే, war 2 సైన్మా ఏమో షోకి యావరేజ్గా 3 టికెట్లు కూడా తెంచుకోలేక బేల సూపులు చూస్తుంది. ఇప్పటికీ $150K కూడా క్రాస్ అవ్వలేదంటే చెప్పచ్చు. coolie ముందు war 2 యుద్ధానికి ముందే అస్త్ర సన్యాసం చేసేసిందని. ఓన్లీ తెలుగు వర్షన్ చూసుకున్నా కూడా coolie కి 20% బుకింగ్స్ ఉంటే war 2కి 2% బుకింగ్స్ కూడా లేవు. అంటే ఇక్కడ చిన్న ntr ఫ్యాక్టర్ ఏమీ పని చేయలేదని సుస్పష్టమవుతోందన్నమాట. దేవర సైన్మాకి అంటే ప్రెస్టీజ్ కోసం తానా తందానా సందాలు వేయడం వల్ల చిన్న ntr సేవ్ అయ్యాడు. ఇక ప్రతి సైన్మాకి సందాలు అంటే డబ్బులు ఊరకే రావు అనే గుండంకుల్ కొటేషన్ గుర్తొస్తుంది ఎవరికైనా కూడా. అందుకే తానా తందానా ఈసారి చిన్న ntr కి హ్యాండ్ ఇచ్చేసినట్టుంది. దీంతో చిన్న ntr రియల్ స్టామినా బట్ట బయలు అయినట్టయింది అని వాపోతున్నారు మన ట్రేడ్ పండితులు. ఇక రెండు సైన్మా ట్రైలర్స్ కూడా రిలీజింగ్ అయిపోయాయి. war 2 ట్రైలర్స్ చూస్తే ఇక చూపెట్టడానికి ఇంకేం లేదు అన్నట్టు సుస్పష్టంగా అర్థమైపోయింది. కానీ coolie ట్రైలర్ని మాత్రం డైరెక్టర్ లోకేష్ కనకరాజు అన్నయ్య అండర్ ప్లే చేసినట్టున్నాడు. సైన్మాలో బీభత్సంగా పేలే ప్లాట్ ఏదో రివీల్ చేయకుండా సీక్రెట్గా ఎత్తిపెట్టినట్టు సుస్పష్టంగా కనిపిస్తుంది. అండ్ ఎంటర్టైన్మెంట్ ప్రతి ఫ్రేమ్లో కనిపిస్తుంది. ఇక ట్రేడ్ మూడ్ చూస్తూ ఉంటే ఆడియన్స్ క్రిస్టల్ క్లియర్గా coolie వైపే ఉన్నట్టు ఫ్రీ బుకింగ్స్ క్లియర్గానే చూపిస్తున్నాయి. ఇక తెలుగులో కింగ్ నాగుల్ సార్ ఫ్యాక్టర్ ఎలాగో ఉంటుంది కాబట్టి మరొక్కసారి కింగ్ నాగుల్ సార్ ముందు మ్యాన్ ఆఫ్ the masses చిన్న ntr తేలిపోవడం గ్యారంటీ అని, ఈసారి డబుల్ డిప్రెషన్ గ్యారంటీ అని ఆవేదన వెలుబుచ్చుతున్నారు సినిమా మేధావులు సైతం. ఎందుకంటే war 2 సైన్మా ఎలాగున్నప్పటికీ సైన్మాలో హృతిక్ రోషన్ అన్నయ్య చిన్న NTRని డామినేటింగ్ చేసేసి కబడ్డీ ఆడేసుకోవడం గ్యారంటీ. ఇక తెలుగు బాక్స్ ఆఫీస్ దగ్గర కింగ్ నాగులు సార్ కూడా చిన్న NTRతో తొక్కుడు బిళ్ళ ఆడుకోవడం గ్యారంటీ అయినందున ఇది చిన్న NTRకి ఏ యాంగిల్లో చూసినా డబుల్ డిప్రెషన్ సిచ్యుయేషనే అని తీవ్ర మనోవేదనకు గురవుతున్నారు మన ట్రేడ్ పండితులు. ఇదే ఫ్రెండ్స్ ఈరోజు టాపిక్. ఇలాంటి లేటెస్ట్ అండ్ ఇంట్రెస్టింగ్ టాపిక్స్ కోసం please subscribe to Nippu Nagaraj, the voice of truth, and please like, share and comment this video with your valuable opinions. See you again.